Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారమును కొట్టి వేసి నేను వారికి ఆనందమును కలుగజేతును. ఆమేన్. సాధారణంగా మనిషికి దుఃఖము అనేది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి శరీర సంబంధమైన దుఃఖము, రెండు ఆత్మానుసారమైన దుఃఖము. ఇది ఎట్లా అర్థమవుతుందంటే, మనము ఒక పాపము చేయటానికి ముందు, అంటే అది చేయలేకపోతా ఉన్నామే, అది చేస్తే బాగుండేది, అది చేయలేకపోతా ఉన్నామే అని దుఃఖపడటము శరీర సంబంధమైనదైతే, ఆ పాపము చేసిన తరువాత ఆ పాపము చేసిన తరువాత అయ్యో నేను ఎందుకు ఈ పాపం చేశాను, నేను ఎందుకు ఈ తప్పు చేశాను, చేయకుండా ఉంటే ఎంత బాగుండు, చేయకుండా ఉంటే ఎంత బాగుండేది అని దుఃఖ అప్పుడు వచ్చేటటువంటి ఏడుపు, అప్పుడు వచ్చేటటువంటి దుఃఖము ఆత్మానుసారమైనది. అయితే మొదట మనము శరీర సంబంధమైన దుఃఖము గురించి తెలుసుకుందాం, మాట్లాడదాం. మనిషికి దుఃఖము కలగటానికి మొట్టమొదటి కారణము ఏంటి అంటే ఆశలు లేదా కోరికలు. ఆశలు లేదా కోరికలు. ఈ కోరికలు నెరవేర్చుకోవటానికి మనిషి పడే బాధ, ఈ కోరికలు ఆశలు నెరవేర్చుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో దానికోసము పడే కష్టము, ఎంత కష్టపడినా దానిని దక్కించుకోలేకపోవటము, దానిని నెరవేర్చుకోలేకపోవటాన్ని బట్టి మనిషి దుఃఖపడుతూ ఉంటాడు. సాధారణంగా శరీరానికి కావలసినటువంటి ఇవి ఖచ్చితంగా ప్రాథమిక అవసరాలు మూడుంటాయి. ఒకటి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్టలు, ఉండటానికి ఇల్లు. ఈ మూడు ఎప్పుడైతే లేవో, ఈ మూడు ఎవరికైతే లేవో వారు ఎక్కువగా దుఃఖపడుతూ ఉంటారు. ఏమనంటే తినటానికి మంచి తిండి లేదని, దీని ద్వారా మన శరీరంలోనికి ఒక వ్యాధి, అనారోగ్యము కలుగి బలహీనంగా మనం మారిపోతామని, కట్టుకోవటానికి మంచి బట్టలు లేవని, దీని ద్వారా నలుగురిలో మనము చిన్నతనంగా ఉంటాము అని, మంచి ఇల్లు లేదు, వాన పడితే ఎక్కడుండాలి, ఎండ బాగా పడుతోంది ఎక్కడుండాలి అని దానికోసము దిగులు పడి దానికోసము బాధపడేవారు ఉంటారు. అట్లాగే వీటితో పాటు ఇంకా మిగతా విషయాలు చాలా చాలా ఉన్నాయన్నమాట మనిషి దుఃఖపడేవి. కొంతమందికి శరీరములో ఏదైనా వ్యాధి కలిగి దుఃఖపడే వాళ్ళు ఉంటారు. కొంతమందికి పిల్లలు లేరని, సంతానం కలగలేదని దుఃఖపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది పెళ్లి కాలేదని దుఃఖపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది మోసము చేయబడ్డామని దుఃఖపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది అనుకున్నది సాధించలేకపోయాము, చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ అనుకున్నది సాధించలేకపోయాము అని దుఃఖపడే వాళ్ళు ఉంటారు. ఇట్లా మనిషి దుఃఖము కలగటానికి అనేక రకమైన కోరికలు, అనేక రకమైన ఆశలు ఉన్నాయి. అయితే ఈ కోరికలు, ఈ ఆశలు ఎన్ని ఉంటాయి మనిషికి అంటే ఇవి అనంతము. ఎన్ని కోరికలు ఉంటాయి మనిషికి, ఎన్ని ఆశలు ఉంటాయి అంటే అనంతం అనమాట. ఒక కోరిక తీరిన తర్వాత, ఒక ఆశ తీరిన తర్వాత మళ్ళీ ఇంకొక కోరిక, మళ్ళీ ఇంకొక కోరిక. ఇట్లా మనిషి రేపు చనిపోతాడన్నా కూడా మనిషి మైండ్లో ఏదో ఒక ఆలోచన, అంటే ఏదో ఒక కోరిక కలిగే ఉంటాడు. కాబట్టి ఈ కోరికలు మనము నెరవేర్చుకోలేకపోవటాన్ని బట్టి మనలో దుఃఖము కలుగుతూ ఉంటుంది. శరీర సంబంధమైన దుఃఖమంతా కూడా ఈ ఇట్లాంటిదే. ఆశలు, కోరికలు నెరవేర్చుకోవటానికి మనము దుఃఖపడతా ఉంటాం. అవి నెరవేరబడకపోవటాన్ని బట్టి దుఃఖపడతా ఉంటాం. ఇది చేస్తే బాగుండేదే, ఇది జరిగితే బాగుండేదే, మంచి ఇల్లు కట్టుకుంటే బాగుండేదే, మంచి దుస్తులు కట్టుకుంటే బాగుండేదే, ఇదిగో వీరి వీరి ద్వారా నేను మోసం చేయబడ్డాను, వీరు నన్ను మోసం చేశారు. ఇట్లా మనిషి రకరకాల ఆలోచనలు, రకరకాల తలంపులు కలిగి వాటన్నిటిని బట్టి మనిషికి దుఃఖము కలుగుతూ ఉంది. అయితే దేవుడు ఏమంటున్నాడు? నీ దుఃఖాన్నంతా కూడా నేను తీసివేస్తాను, నీ దుఃఖాన్నంతా తొలగించి నీకు సంతోషాన్ని నేను కలుగజేస్తాను అంటున్నాడు. అయితే మరి మనము ఒక పాపము చేయటానికి, ఒక పాపము చేయలేకపోతా ఉన్నాము అని దుఃఖపడినా కూడా దేవుడు మన దుఃఖాన్ని తొలగిస్తాడా? ఇప్పుడు ఒక తప్పు చేయాలి, ఒక దొంగతనం చేయాలి, అయ్యో నేను దొంగతనం చేయలేకపోతా ఉన్నానని మనం దుఃఖపడతా ఉంటే దేవుడు ఆ దుఃఖాన్ని కూడా తొలగిస్తాడా అంటే అది ఖచ్చితంగా తప్పు. ఆ దేవుడు అట్లా చేయడు. దేవుడు అట్లా చేయడు. ఎందుకంటే ఆ పాపము నువ్వు చేసేటప్పుడు లేదా ఆ పాపము చేయటానికి నువ్వు వెళ్ళేటప్పుడు అది దేవుడికి ఇష్టమైన పని కాదు. దేవుడికి ఇష్టమైన పని కాదు. పోనీ నీ జీవితానికి అదేమన్నా ఒక మంచి వ్యక్తిగా నిన్ను మార్చగలిగేదంటే అది నిన్ను మంచి వ్యక్తిగా కూడా మార్చగలిగేది కాదు. నువ్వు చేసేది పాపము. అంటే నువ్వు పాపము చెయ్యట్లేదని నువ్వు ఏడుస్తూ, పాపము చేయట్లేదని నువ్వు దుఃఖపడితే దేవుడు అట్లాంటి విషయాలలో ఖచ్చితంగా నీ దుఃఖాన్ని ఆయన తొలగించడు. ఎందుకంటే నువ్వు పాపంలో పడిపోవటానికి ఇష్టపడతా ఉన్నావు. మన రోజువారీ జీవితంలో కూడా అంతే, మనం ఎన్నోసార్లు తెలియకుండా కూడా మనము పాపంలో పడిపోతూనే ఉంటాం. పాపంలో మనం పడిపోతూనే ఉంటాం. చాలామంది జీవితాలలో కూడా అవమానము, నిందలు, తెలియ తప్పు చేశామో లేదో అని ఆలోచించుకుని ఒక మాట మనల్ని అనటము, ఈ అవమానాలు, నిందలు, మాటలు, వీటన్నిటిని బట్టి కూడా చాలామంది ఎక్కువగా దుఃఖానికి లోనవుతూ ఉన్నారు. ఎంతగా అవమానం పొందుతూ ఉన్నారు, ఎంతగా దిగులు పడతా ఉన్నారు. మాటలను బట్టి, ప్రవర్తనను బట్టి, చూపును బట్టి ఎంతగా దిగులు పడి, ఎంతగా బాధపడుతూ, ఎంతగా దుఃఖిస్తూ ఉంటున్నారంటే కొంతమంది చనిపోవటానికి కూడా సిద్ధమయ్యేంత పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు.
ఒకటో సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. ఎఫ్రాయిము మన్యమందు ఒకరు నివసిస్తూ ఉన్నారు. ఆయన పేరేంటంటే ఎల్కానా. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక ఆమె పేరు హన్నా, రెండో ఆమె పేరు పెనిన్నా. హన్నాకేమో పిల్లలు లేరు, పెనిన్నాకేమో పిల్లలు ఉన్నారు. అయితే వీరు ఈ ఎఫ్రాయిము దేశము నుంచి, ఈ మన్యం ప్రదేశము నుంచి షీలోహులో ఉన్నటువంటి దేవుని మందిరానికి వచ్చేవారు. ప్రతి సంవత్సరము వచ్చి అక్కడ ప్రార్థన చేసి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. అంటే వారి యొక్క మొక్కుబడులు చెల్లించుకోవటానికి ప్రతి సంవత్సరము కూడా ఆ షీ ఆ షీలోహు మందిరానికి, ఆ షీలోహు పట్టణానికి అక్కడికి వారు వస్తారు, అక్కడ ఎఫ్రాయిం మన్యం నుంచి. అయితే వీళ్ళు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఈ హన్నాని ఈ పెనిన్నా భలే ఏడిపిస్తూ ఉంటుంది, బాగా కోపం వచ్చేలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆమెకి కోపం కలగాలని, ఆమె బాధపడాలని, ఏదో ఒక విధంగా ఆమెను ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకు పిల్లలు లేకపోవటాన్ని బట్టి, అంటే దేవుడు ఆమెకి పిల్లలు ఇవ్వలేదు, ఆమె గొడ్రాలుగా ఉంది కాబట్టి ఆ కారణాన్ని బట్టి ఏదో ఒక విధంగా ఆమెను ఏడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉండేది. అయితే ఎప్పట్లాగే ఒకసారి అట్లా వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, ఈమె ఆ పెనిన్నా ఎప్పట్లాగే ఏడిపిస్తూ ఉంది, ఆమెను ఏదో ఒకటి అంటూ ఉంటుంది, నీకు పిల్లలు లేరు అది ఇదని ఏదో ఒక విధంగా ఆమెకి విచారము, బాధ, దుఃఖము, ఏడుపు వచ్చేలాగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. ఇంకా ఈ హన్నా ఏం చేసిందంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళింది, ఆ మందిరానికి వెళ్ళింది. వీళ్ళు వెళ్ళే సమయానికి అక్కడ ఉన్నటువంటి యాజకుని పేరు ఏంటంటే ఏలీ. ఏలీ ఏలీ గారు అక్కడ యాజకుడిగా ఉన్నాడు. అయితే ఈమె మందిరంలోనికి వెళ్ళి ఆ కన్నీళ్లు విడిచి ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడు ఆయన ఆమె భర్త అయినటువంటి ఎల్కానా ఆమెను చూస్తాడు. ఎందుకు నువ్వు ఏడుస్తూ ఉన్నావు, పిల్లలు లేరని నువ్వు ఎందుకు బాధపడతా ఉన్నావు, ఇదిగో పది మంది పిల్లలు ఉన్న దానికంటే కూడా నేను నీకున్నాను కదా అని ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఏదో ఒక విధంగా ఆమెని ఆ బాధ నుంచి బయటికి తీసుకొని రావాలని తను చేయవలసిన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నాడు. ఏదో ఒక విధంగా ఆమెను ఆదరించాలని ఏదో ఒక విధంగా ఆయన మాట్లాడుతూ ఆమె బాధను పోగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆమె మాత్రము ఏడుస్తూ ఉంది దేవుని మందిరంలో. ఎందుకంటే విసిగిపోతా ఉంది, వేసారిపోతా ఉంది, ఎన్నోసార్లు అవమానపడతా ఉంది. పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, ఎన్ని సంవత్సరాలు అయింది పిల్లలు లేరని ఏదో ఒక విధంగా అవమానం పడతానే ఉంది. ఎవరో ఒకరు అడుగుతానే ఉన్నారు, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, ఏం పాపం చేసిందో, ఏం దోషం చేసిందో, ఇట్లా ఏదో ఒక సూటిపోటి మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. అవన్నీ పడతా ఉంది, అవన్నీ పడతా ఉంది. ఆ పడి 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 ఒకరోజు ఏం చేసిందంటే దేవుని మందిరానికి బలి అర్పించడానికి వచ్చినప్పుడు ఒక్కసారిగా తనలో ఉన్న బాధనంతా వెళ్ళగక్కి దేవుని దగ్గర ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఎల్కానా చూశాడు, తన భర్త చూశాడు, అమ్మా ఏడో మాకు, నేను నీకు తోడుగా ఉన్నాను, పిల్లలు ఉండేదానికంటే నేను ఉన్నాను కదా నీకు తోడుగా, నీకేం తక్కువ చేశాను, నువ్వు బాధపడమాకు, నువ్వు దిగులు పడమాకు, నువ్వు ఏడవమాకని ఆమెకి చెప్తా ఉంది. కానీ ఆమె వింటల్లా. ఇదంతా కూడా ఏలీ చూస్తా ఉన్నాడు, యాజకుడు చూస్తా ఉన్నాడు, యాజకుడు చూస్తూ ఉన్నాడు. ఆయన చూసేటప్పుడు ఈమె ఎట్లా ఉండిందంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది, కన్నీళ్లు విడుస్తూ ఉంది, కానీ ఆమె పెదవులు కదులుతూ ఉన్నాయి, కానీ ఆమె నోటి నుంచి మాట వినపడట్లేదు, నోటి నుంచి మాట వినపడట్లేదు. అప్పుడు అప్పుడు ఏలీ అంటాడు, యాజకుడు అంటాడు, నువ్వు ఎందాక మత్తురాలవై ఉంటావు, ఒకవేళ నువ్వు ద్రాక్షారసం ఏమన్నా తీసుకుంటా ఉన్నావేమో, ఎందుకంటే నీ బాధల వల్ల నీ శ్రమల వల్ల నువ్వు మత్తురాలవై ఉంటున్నావేమో ఆ ద్రాక్షారసాన్ని తీసుకొని, కాబట్టి నీవు ద్రాక్షారసాన్ని తీసుకోవద్దు, నీ దూ నీ నుంచి దాన్ని దూరంగా పెట్టు అని ఆయన అంటే, అప్పుడేమంటది, నా ఏలినవాడా, దైవజనుడా, అయ్యా నువ్వు అట్లా అనవద్దు, ఎందుకంటే నేను ఆ ద్రాక్షారసం తాగి మత్తుగా లేను, నేను ద్రాక్షారసం తాగి మత్తుగా లేను, నేనేం చేస్తున్నానంటే నా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరిస్తా ఉన్నా, నా ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరిస్తా ఉన్నా, నా లోపల నా మానసిక వేదన అంతా కూడా దేవుడికి తెలియజేస్తా ఉన్నా. ఎంత బాధ ఉందంటే నాలో అంత బాధ ఉంది, ఎన్ని అవమానాలు పడుతూ ఉన్నానో, ఎన్ని నిందలు పడుతూ ఉన్నానో, ఎంతమంది అడుగుతా ఉన్నా నా దగ్గర ఏం సమాధానం లేదు, ఇంక అందరికీ తెలుస్తూ ఉంది కానీ నన్ను అడుగుతానే ఉన్నారు, ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా, పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతుంది కదా, ఇంకా పిల్లలు లేరేంటి, వీళ్ళు ఏం పాపం చేశారు, వీళ్ళు ఏం దోషం చేశారు, ఏంలో ఏం పాపం ఉందో, ఏం లోపం ఉందో, ఇట్లా రకరకాల మాటలతో నన్ను విసిగిస్తూ ఉన్నారు. ఇదిగో నువ్వు ఎదురు రాకూడదు, నువ్వు అటు రాకూడదు, నువ్వు ఇటు రాకూడదు, నువ్వు పెళ్ళిళ్ళకి వెళ్ళకూడదు, నువ్వు ఫంక్షన్లకు వెళ్ళకూడదు, నువ్వు అక్కడ చేయకూడదు, ఇక్కడ చేయకూడదు, ఇట్లా అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన బాధలు, అనేక రకమైన ఏడుపులు నాకు ఎదురవుతా ఉన్నాయి. ఈ బాధనంతా కూడా, ఈ దుఃఖాన్నంతా కూడా దేవుని ముందు, ఈ దేవుని సన్నిధిలో నేను ఆయన ముందు కుమ్మరించుకుంటూ ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను, దుఃఖపడుతూ ఉన్నానయ్యా. నువ్వు నన్ను నువ్వు నన్ను మత్తురాలుగా ఎంచవద్దు, నీవు నన్ను ఏదో ఆ ద్రాక్షారసం తాగి మత్తెక్కి మాట్లాడుతున్నానేమో అని నువ్వు ఎంచవద్దయ్యా. నా హృదయంలో ఉన్న బాధనంతా కూడా దేవుడికి తెలియజేసుకుంటా ఉన్నాను, నా హృదయంలో ఉన్నంత దుఃఖాన్నంతా కూడా దేవునికి తెలియజేసుకుంటా ఉన్నానయ్యా అని యాజకుడితో చెప్తా. అప్పుడు ఏలీ అంటాడు, అప్పుడు ఆమె చెప్పిన మాటకి ఏలీ అంటాడు, సరే నువ్వు ఏదైతే దేవుణ్ణి అడుగుతా ఉన్నావో అది దేవుడు నీకు ఇస్తాడు, నీకు ఇచ్చునుగాక అని ఒక మాట చెప్తే, అప్పుడు ఆమె ఈ మాట చెప్తే నీ అప్పుడు ఆమె ఈ మాట చెప్తుంది, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనందునుగాక అని ఆమె అక్కడి నుంచి లేచంట ఇక వెళ్ళిపోయి ఆమెలో ఉన్న దుఃఖమంతా పోయినట్టుగా, ఆమెలో అప్పుడు దాకా ఉన్న బాధ, అన్ని సంవత్సరాలు పడిన బాధ, అన్ని సంవత్సరాలు పడిన వేదన, అన్ని సంవత్సరాలు ఏడ్చిన ఏడుపు, అన్ని సంవత్సరాలు ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా పోయి ఒక ఆ ప్రశాంతమైన హృదయం కలిగి, ప్రశాంతమైన జీవితం కలిగి వెళ్ళిపోయి ప్రశాంతంగా తింటా ఉందంట భోజనం చేస్తూ. అంటే తన జీవితంలో ఉన్నటువంటి ఆ దుఃఖం అంతా కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కుమ్మరించిందో, ఆ ఏడుపుని కన్నీళ్ళని దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే కుమ్మరించిందో, ఆ ఆత్మలో ఆ మనసులో ఉన్న బాధనంతా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కుమ్మరించిందో, అప్పుడే దేవుడు ఆమె మొరను ఆలకించినట్టుగా ఆమె భావించేసింది. దేవుని సన్నిధిలో నేను ఏడ్చాను, దేవుడి సన్నిధిలో నేను మొక్కుకున్నాను, దేవుని సన్నిధిలో నేను బతిమలాడుకున్నాను, కన్నీరు విడిచాను అని ఆమె అనుకుంటా ఉంది. ఇంతకు ఆయనకి ఏం చెప్తుంది సమాధానం? ఆయనకు ఆ మాట చెప్పింది. అయితే దేవుడి దగ్గర ఏం మాట్లాడింది? దేవుడి దగ్గర ఇంత దుఃఖం ఉంది కదా, ఇంత బాధ ఉంది కదా, ఇంత ఏడుపు ఏడ్చింది కదా, అయితే దేవుడి దగ్గర కూడా ఒక విన్నపం చేసింది. ఏమనంటే, పిల్లలు లేరని నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు నేను పడతా ఉన్నాను, ఇన్ని బాధలు నేను పడతా ఉన్నాను, ఎన్నో సంవత్సరాలు బట్టి పిల్లలు లేకపోయినా కూడా ఎట్లా కట్లా ఓర్చుకొని ఉంటా ఉన్నాను, ఇంకా ఓర్చుకోవటం నా వల్ల కావటం లేదయ్యా, ఇంక ఓర్చుకోవటము నా వల్ల కావటం లేదు, ఇదిగో నాకు ఒక కుమారుణ్ణివ్వు. సంతానంలో కుమార్తెనో ఇట్లా అడగట్లా, డైరెక్ట్గా నువ్వు ఒక కుమారుణ్ణివ్వు, ఒక వారసునివ్వు అంటుంది. మామూలుగా ఏంటంటే అసలు సంతానం లేనప్పుడు ఆడపిల్లో ఆ మగపిల్లగాడో తర్వాత సంగతి, ఎవరినో ఒకరిని ఇవ్వయ్యా, ఎవరినో ఒకరిని నువ్వు ఈ పరిస్థితుల నుంచి బయటపడతానయ్యా, అందరి అవమానము నుంచి నేను తొలగించబడతానయ్యా, అందరూ నన్ను ఒకలాగా చూస్తూ ఉన్నారయ్యా, వీటన్నింటి నుంచి నేను తప్పించబడతానయ్యా, ఒక అమ్మాయినో అబ్బాయిని ఎవరినో ఒకరిని అని మనం అడుగుతూ ఉంటాం. కానీ ఈమె ఎంత స్ట్రాంగ్గా నాకు ఒక మగపిల్లగాడిని ఇవ్వు, మగపిల్లగాడిని ఇస్తే నేనేం చేస్తానంటే నీకోసం వాడిని ప్రత్యేకంగా ప్రతిష్ఠిస్తాను, నీకోసం వాడిని ప్రత్యేకంగా నేను పెంచుతాను, నీకే నేను వాడిని తిరిగి అప్పగిస్తాను, నీ సేవ చేయటానికి, నీ పనులు చేయటానికి నీ మందిరంలో వాడిని వదిలిపెడతాను అని ఒక మనవి చేసుకుంటుంది. అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమెలో ఉన్నటువంటి దుఃఖమంతా తొలగిపోయినట్టుగా ఆమె ఫీల్ అయిపోయింది. అంటే ఆ దుఃఖం అంతా కూడా దేవుడు తొలగించాడని ఆమెకు అర్థమైపోయింది. దైవజనుడు కూడా ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుడి దేవుని దగ్గర నువ్వు ఏదైతే ఇంత దుఃఖపడి కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఇంత దుఃఖాన్ని నీ ఆత్మనంతా దేవుడికి దేవుని ముందు పరుస్తూ ఉన్నావో, నీ ఆత్మలో ఉన్న ఆ బాధనంతా దేవుడికి తెలియజేస్తా ఉన్నావో, అదంతా దేవుడు నీకు తీసివేస్తాడంటే అప్పుడు ఆమె ఆశీర్వాదాన్ని తీసుకుంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ మందిరంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత వారిద్దరు కలిసి ఉండగా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఒక కుమారుని ఇస్తాడు ఆమె అడిగినట్టే.
ఆమె అడిగినట్టు ఒక కుమారుని ఇస్తే ఆ కుమారుడి పేరే సమూయేలు. దేవుని కో దేవుని కోసం ఆయన ప్రత్యేకంగా ఆ పెంచింది, ప్రతిష్ఠించింది. ఆయన పని సమూయేలు చేస్తూ ఉన్నాడు. చూడండి, మనకి ఎంత దుఃఖము కలిగినా ఆ దుఃఖాన్ని అంతా కూడా కూడా దేవుడి దగ్గర కానీ మనము తెలియజేస్తే, దేవుని దగ్గర తెలియజేస్తే ఖచ్చితంగా ఆయన మనకున్నటువంటి దుఃఖాన్ని తొలగించి మనకి సంతోషాన్ని ఇస్తాడు, మనకి సంతోషాన్ని ఇస్తాడు. అట్లాగే ఇదంతా కూడా శరీర సంబంధమైనది. అయితే దేవుడు ఏమంటున్నాడంటే రెండవ కొరింథీ ఏడో అధ్యాయం పదవ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. ఏంటంట, దైవ చిత్తానుసారమైన దుఃఖమేమో మరణాన్ని కలుగజేయదంట, శరీర సంబంధమైన దుఃఖమేమో మరణాన్ని కలుగజేస్తుంది. అంటే లోక సంబంధమైన దుఃఖమేమో మరణాన్ని కలుగజేస్తుందంట. శరీర సంబంధమైన దుఃఖము ఎట్లా మరణం వైపు మనల్ని నడిపిస్తుంది? ఎందుకంటే మనలో ఒక వ్యాధి ఉందనుకుందాం, మనకు ఒక వ్యాధి ఉంది మన శరీరంలో, అది ఎప్పటికీ తగ్గట్లా, అది ఎన్ని ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎన్ని డాక్ ఎంతమంది డాక్టర్లు చూసినా కూడా తగ్గట్లా. దాని గురించి మనము ఆలోచించి దిగులు పడి దుఃఖపడి ఏడ్చి ఏడ్చి ఏదో ఒకరోజు మనము చనిపోతాం. ఏది ఆ దుఃఖంలోనే మనం చనిపోతాం. అట్లాగే మనల్ని ఎవరైనా మోసం చేసినా బాగా నమ్మించి బాగా నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉంటారు. అట్లాంటి మోసము కానీ మనము ఫేస్ చేయాల్సిన వస్తే, ఎవరైనా మనల్ని అంతగా మోసం చేస్తే ఆ మోసాన్ని భరించలేక ఆ మోసాన్ని భరించలేక ఆ దుఃఖాన్ని భరించలేక కూడా మనము మరణము వైపు వెళ్తూ ఉంటాం. చాలామంది కూడా ప్రేమించి ఇష్టపడి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ ఆ బాధని తీసుకోలేక, ఆ దుఃఖాన్ని భరించలేక మరణానికి వారిని వారే అప్పగించుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నీకు లోక సంబంధమైన శరీర సంబంధమైన దుఃఖం ఏదైతే కలుగుతుందో అది నిన్ను మరణానికి నడిపిస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన దుఃఖము కానీ నీలో కలిగిందంటే అది నీకు రక్షణ ఇస్తుందంట. ఆత్మ సంబంధమైన దుఃఖం ఏంటి? ఒక పాపము మనం చేసాం, ఒక పాపము మనం చేసాం, ఒక తప్పు మనం చేసాం. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు, అయ్యో నేను ఈ తప్పు ఎందుకు చేశాను, నేను ఈ తప్పు చేయకుండా ఉంటే బాగుండేది కదా, ఈ తప్పు చేయటాన్ని బట్టే కదా నా జీవితంలో ఇంత శిక్ష, ఈ తప్పు చేయటాన్ని బట్టే కదా నా జీవితంలో ఈ వ్యాధి వచ్చింది, నా శరీరంలోకి ఈ రోగం వచ్చింది, ఈ తప్పు చేయటాన్ని బట్టే కదా ఎదుటి వాళ్ళు నన్ను మోసం చేస్తూ ఉన్నారు, ఈ తప్పు చేయబట్టే కదా నేను ఎంత అందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని మనం చేసినటువంటి తప్పుల గురించి, మనం చేసినటువంటి పాపముల గురించి మనం ఒకసారి ఆలోచించి దాని గురించి పశ్చాత్తాపపడి, ఇదిగో దాని ద్వారా కలిగేటటువంటి దుఃఖము వలన మనం ఏం చేస్తామంటే దేవుని దగ్గరకు వస్తాం. దాని ద్వారా కలిగేటటువంటి దుఃఖము వల్ల మనం దేవుని దగ్గరకు వచ్చి మనము చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి దేవుడి దగ్గర ఒప్పుకొని ఆ పాపమును ఆయన రక్తంలో కడిగిన తర్వాత మనము పవిత్రంగా పరిశుద్ధంగా మార్చబడతాం. అదే మనకు రక్షణ.
ఏంటంటే ఆత్మానుసారమైన దుఃఖం ఏంటంటే మనము చేసిన తప్పును బట్టి కానీ, మనము జీవించిన జీవితాన్ని బట్టి కానీ, మనం మాట్లాడిన మాటలను బట్టి కానీ, మనం చేసిన ఆలోచనలను బట్టి కానీ, మనం చూసిన చూపును బట్టి కానీ, ఇట్లా మన రోజువారీ జీవితంలో మనం ఏదైతే ఆ తప్పు వైపు నడిపించే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని మనం జ్ఞాపకం చేసుకొని వాటి వల్ల మనం ఎంత ఘోరమైన పాపంలో పడిపోయామో, ఆ ఘోరమైన పాపకు ఎంత కఠినమైన శిక్ష దేవుడు విధించబోతున్నాడో తెలుసుకొని వాటన్నిటిని గురించి మనము పశ్చాత్తాపపడి, దుఃఖపడి, ఏడ్చి, కన్నీరు విడిచి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ వాటన్నిటిని ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే ఆ దుఃఖము ఎప్పుడైతే మనలోకి వచ్చిందో అప్పుడు మనం ఆ పాపాలన్నీ ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటాం. ఆ పాపాలన్నీ ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటాం. అప్పుడు ఆయన మనకి రక్షణ దయచేస్తాడు. అది మనకి మరణాన్ని కలుగజేయదు. అదే లోక సంబంధమైన దుఃఖం అయితే మరణానికి తీసుకువెళ్ళిద్ది. కానీ ఆత్మానుసారమైన దుఃఖము ఎప్పుడు కూడా ఆ మరణాన్ని కలుగజేయకుండా రక్షణ వైపు తీసుకొని వెళ్తుంది. నేను ఎంతో పాపం చేశాను, నేను ఎంత పాపిని, నేను ఘోరమైన పాపాలు చేసిన వ్యక్తిని, ఎంత దోషము ఎంత శాపము నా జీవితంలోకి రావాల్సింది, కానీ నా జీవితంలోకి రాకుండా నా కోసము దేవుడు సిలువనెక్కి నా పాపముల నిమిత్తం ఆయన ఆయన ఆ పాప ఫలితాన్ని ఆయన భరించి నాకు రావాల్సినటువంటి శిక్షను, నేను చేసిన తప్పు వల్ల, నేను చేసిన పాపం వల్ల నాకు రావాల్సినటువంటి శిక్షను ఆయన భరించుకొని నా పాప ఫలితము నా మీదకు రాకుండా ఆయన మీద వేసుకొని నా కోసం ఆయన సిలువనెక్కి నా పాపాల నిమిత్తం ఆయన రక్తాన్ని కార్చి నా పాపాలన్నిటిని ఆయన రక్తంలో కడిగి నన్ను పవిత్రంగా పరిశుద్ధంగా మారుస్తూ ఉన్నాడే. అయ్యో యేసుక్రీస్తు వారికి ఎందుకు నేనంటే ఇంత ప్రేమ, యేసుక్రీస్తు వారికి ఎందుకు నేనంటే ఇంత ప్రేమ, ఆయన నా కోసము ఆయన ప్రాణ త్యాగము చేస్తే నేను మాత్రం ఇట్లా పాపంలో జీవిస్తూ ఉన్నాను, నేను మాత్రం ఇట్లా దోషాలు చేస్తూ ఉన్నాను, నా ఇష్టానుసారంగా దేవునికి వ్యతిరేకంగా దేవుని చిత్తము లేకుండా నేను జీవిస్తూ ఉన్నానే అనే దుఃఖము మనలో ఎప్పుడైతే కలుగుతుందో అది మనల్ని రక్షణకు తీసుకుని వెళ్తుంది. అది మరణానికి తీసుకుని వెళ్ళదు, రక్షణకు తీసుకుని వెళ్తుంది, మనల్ని నిత్య జీవం వైపు తీసుకుని వెళ్తుంది మనల్ని ఆ దుఃఖము. మనకి అట్లాంటి దుఃఖము కలగాల. దుఃఖము కూడా గొప్పదే, దుఃఖము కూడా గొప్పదే. ఎట్లా గొప్పదే? దుఃఖం ఏమైనా మనకు సంతోషాన్ని కలిగించిద్దా? సంతోషాన్ని కలిగించేదాన్ని ఏదైనా మనం గొప్పదానిగా మనం చెప్పుకుంటాం. కానీ దుఃఖం కూడా గొప్పదే అంటే అది ఆత్మానుసారమైన దుఃఖం అయితే గొప్పదే. ఎందుకంటే అది నిన్ను రక్షణలోకి నడిపించిద్ది, అట్లాగే నిత్య జీవంలోకి నిన్ను తీసుకొని వెళ్ళేది. కాబట్టి కొన్నిసార్లు దుఃఖము కూడా గొప్పదే. శరీర సంబంధమైన విషయాల్లో కూడా కొన్నిసార్లు మనకి బాగా దుఃఖం కలిగినప్పుడు మన ప్రవర్తన మనం మార్చుకుంటాం. ఇదిగో ఎదుటివాడు మనల్ని మోసం చేస్తూ ఉన్నాడు, ఎదుటివాడు మనల్ని ఏదో ఒక విధంగా తప్పు చూస్తూ ఉన్నాడు అని మనకు అర్థమైనప్పుడు వాడి నుంచి మనం దూరంగా ఉంటాం. వాడి వాడి వల్ల ఒకసారి ఒక బాధని, ఒక దుఃఖాన్ని మనం అనుభవించిన తర్వాత ఆ వ్యక్తిని రెండోసారి మనం నమ్మాలంటే ఆ వ్యక్తిని రెండోసారి మనము గమని గమనించుకుంటూనే ఉంటాం. ఆ పూర్తిగా గుడ్డిగా నమ్మం అనమాట. అంటే ఆ దుఃఖం వల్ల మనం కొంత జ్ఞానాన్ని, కొంత అనుభవాన్ని మనం నేర్చుకున్నట్లే.
కాబట్టి మనము ఆలోచన చేయవలసిన దుఃఖము ఏంటంటే ఆత్మానుసారమైన దుఃఖము గురించి మనం ఆలోచించాలి. శరీరానుసారమైన దుఃఖము గురించి మనం ఎన్ని రోజులు ప్రయాసపడినా అది కొంతవరకే, కానీ ఆ సమయంలో ఆ దుఃఖం దేవుడు తొలగిస్తాడు. లేదు ఆ సమయంలో నువ్వు ఒకటి కోరుకున్నావు, అది జరగలా, కానీ దేవుడి దగ్గరికి దానివల్ల నీ దుఃఖం కలిగింది. ఆ ఆ కోరిక నెరవేరితే సంతోషపడతావేమో, కానీ మళ్ళీ ఇంకో కోరిక నీకు పుడుతుంది, మళ్ళీ నీకు ఇంకో కోరిక పుడుతుంది. సపోజ్ మనకి మనం ఒక బండి కొనుక్కున్నాం. ఆ బండి కొనుక్కోకముందు బండి కోసం ఎన్నోసార్లు దేవుడి దగ్గర దుఃఖపడి ఏడ్చి బాధపడ్డాం. అయ్యా బండి లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంది, అయ్యా ప్రయాణం చేయలేక ఇబ్బందిగా ఉంది, సేవ చేయడానికి ఇబ్బందిగా ఉంది. మనము చాలా ప్రాధేయపడి దుఃఖపడి అడిగితే దేవుడు ఒక బండి ఇచ్చాడు. అంతటితో మన ఆశ తీరదు, అంతటితో మన కోరిక తీరదు. ఈసారి ఏమడుగుతాం? కారు అడుగుతాం. ఈసారి కారు అడుగుతాం మనం. కాబట్టి మనిషికి కోరికలు అనంతమైనవి, అవి ఎల్లప్పుడూ మనకు పుడుతూనే ఉంటాయి. అవి వాటికి ఒక ఎండ్ లేదు, అవి ఒక చోట ఆగిపోవు. మనము ఆలోచన చేయవలసిన దుఃఖము ఏంటంటే ఆత్మానుసారమైన దుఃఖమే. శరీరానుసారమైన దుఃఖము గురించి మనం ప్రార్థన చేయాలి, కానీ అది ముఖ్యమైనది కాదు. ముఖ్యమైనది ఏంటంటే ఆత్మానుసారమైన దుఃఖము. దానిని మనము జాగ్రత్తగా గమనించుకుంటా ఉంటే అది మనల్ని ఏం చేస్తుందంటే దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళిద్ది. దేవుని చేత మన పాపాలను ఆయన చేత ఆయన దగ్గర ఒప్పించేలాగా మన దుఃఖము మనలో అంత దుఃఖం మనలో కలుగుతుంది. ఆ దుఃఖం వల్ల ఆయన దగ్గర మనం పాపాలు ఒప్పుకుంటాం. దాని ద్వారా మనము ఆయన చేత రక్షింపబడతాం. దాని ద్వారా మనము పరలోక రాజ్యంలోకి చేర్చబడతాం, నిత్య జీవంలో మనము ఉంటాం. కాబట్టి దుఃఖములలో మనము ఆత్మానుసారమైన దుఃఖాన్ని మనము ముఖ్యమైనది అది. లోక లోక సంబంధమైన దుఃఖం కంటే ఆత్మానుసారమైన దుఃఖమే మనము మనకి ముఖ్యమైన. దానిని దానినే మనము ఎక్కువగా గమనించాల్సిన విషయం ఉంది, దానినే మనం ఎక్కువగా పట్టించుకోవాల్సిన విషయము ఉంది. కాబట్టి దేవుడు మన శరీర సంబంధమైన దుఃఖమును అట్లాగే మన ఆత్మానుసారమైన దుఃఖం రెండిటినీ ఆయన తొలగించి మనకు సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడే. కానీ మనము కోరుకోవాల్సింది, మనం ఆశించాల్సింది, మనం గమనించాల్సింది ఆత్మానుసారమైన దుఃఖాన్ని. ఆమేన్.